హాయ్ అండి, నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్, telugu now. ఏమవుతుందండి మన సినిమా ఇండస్ట్రీకి అసలు? ఒక గోల్డెన్ ఎరాలో వర్క్ చేసిన ఎంతోమంది లెజెండరీ యాక్టర్స్ మనల్ని కాదని వీడుకోలు పలుకుతున్నారు. కోట శ్రీనివాసరావు గారు పాస్ అవుట్ అయ్యారు అని చెప్పంగానే ఇంకా అది కూడా డైజెస్ట్ అవ్వకముందే సరోజిని దేవి గారు, తర్వాత మొన్న జూలై 18న ఫిష్ వెంకట్ గారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. చాలా పెయిన్ఫుల్ డెత్ ఆయనది అని చెప్పుకోవచ్చు. పిఆర్కే హాస్పిటల్ చందానగర్లో అర్ధరాత్రి ఆయన కన్నుమూశారండి. ఎన్నో సినిమాల్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకొని నవ్వించిన వ్యక్తి ఫిష్ వెంకట్ గారు. ఆయన August 3, 1971న పుట్టారు. ఒక లైట్ మ్యాన్గా, ఒక జూనియర్ యాక్టర్గా వర్క్ చేసి, ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసి, తరువాత తనకి యాక్టింగ్ పైన ఉన్న మక్కువతో ఒక చిన్న ఛాన్స్ ఇవ్వమని ఎంతోమందిని అడగగా ఫస్ట్ సినిమా సమ్మక్క సారక్కలో అతనికంటూ ఒక అవకాశం వచ్చింది. తర్వాత ఎన్నో సినిమాలు చేశారు ఆయన. గబ్బర్ సింగ్ అని, అదుర్స్ అని, డీజే టిల్లు అని, డి అని. ఆయన కనిపించిన ప్రతిసారి ఆ సీన్కి ఒక నవ్వు వచ్చేది, మన మొహంపైకి ఒక చిరునవ్వు వచ్చేది. ఇప్పుడు ఆ చిరునవ్వే మనకి లేకుండా పోయింది. మొన్న హాస్పిటల్లో కూడా కిడ్నీ ఇంకా లివర్ ఫెయిల్యూర్ అయ్యి చాలా పెయిన్ఫుల్ డెత్ ఆయన ఫేస్ చేశారు. But at the end of the day he has a peaceful travelling towards death. Sir, me legacy, me comedy timing, me Telangana slang మాలో ఎప్పటికీ ఐక్యమై ఉంటుంది సార్. మేము సినిమాలు చూసి నవ్వుకున్నప్పుడల్లా మీ సీన్స్ని, ఎస్పెషల్లీ మీ సీన్స్ని చూసుకొని నవ్వుకున్నప్పుడల్లా మీరు మా మధ్య ఉంటారని నమ్ముతాము. ఎంతోమంది యాక్టర్స్, యాక్ట్రెస్ హెల్ప్ చేశారంట అని ఒక పుకారైతే వచ్చింది. కానీ నిజంగా విశ్వక్సేన్ మాత్రమే అండ్ ఇంకొంతమంది సెలబ్రిటీస్ మాత్రమే ఆయన ఫ్యామిలీకి ఆర్థికంగా సహాయం చేశారండి. Pan India actors, pan India heroes కూడా ఎన్నో లక్షలు ఇచ్చారు అని చెప్పి పుకారైతే వచ్చింది, కానీ అది అబద్ధం, నిజమైతే కాదండి. అలా ఫ్యామిలీకి ఎటువంటి సహాయం అందకుండా చివరికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండానే ఆయన చనిపోయారండి. 80 lakhs ఆయనకు కావాల్సింది, ఒక చిన్న హోప్ బతకటానికి. కానీ ఆర్థికంగా లేక ఆయన మనల్ని వదిలిపెట్టి చాలా దూరం వెళ్ళిపోయారు. సార్, మీ కామెడీ ఎప్పటికీ సినిమా ఉన్నంత కాలం మీ కామెడీ, మీ టైమింగ్స్ మాలో ఉంటుంది సార్. అండ్ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క గోల్డెన్ ఎరా మహానుభావులు లైక్ యాక్టర్స్లో మమ్మల్ని వదిలిపెట్టి వెళ్తూ ఉంటే మళ్ళీ అలాంటి వాళ్ళు రిప్లేస్ అవుతారు అనే నమ్మకం లేదు. <laughs> అలాంటి వాళ్ళని రిప్లేస్ ఎవరూ చేయలేరు సార్. మీరు ఎక్కడున్నా సరే సార్, మీ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ మీ Samrat, Telugu now. Thank you sir.